హాయ్ ఫ్రెండ్స్, మీ రాయలసీమ కుర్రోడు. మనం వచ్చేసి రైల్వే కోడూరు, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులోని nursery లో ఉన్నాము. శ్రీ సాయి దేవరావు nursery. ఇక్కడ ఆల్ వెరైటీ ఫ్రూట్స్ మీకు దొరుకుతాయి. ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ బొప్పాయి మొక్కలు, అరటి మొక్కలు అన్నీ దొరుకుతాయి. మనకి ఏం కావాలన్నా ఆంధ్రాలో ఎక్కడికైనా డెలివరీ చేస్తారు వాళ్ళు. ఇక్కడ అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి, చూపిస్తాను నేను. ఎంట్రన్స్లో టెంకాయ మొక్కలు ఉన్నాయి. ఇక్కడ మొత్తం వెరైటీస్ అన్ని దొరుకుతాయి. మనకి ఏం కావాలన్నా అవైలబుల్గా ఉంటాయి. వర్క్ చేస్తున్నారు ఇక్కడ. పూల మొక్కలు మినిమం ఆర్డర్ ఉండాలండి, ఒకటి రెండు కాదు, మినిమం ఆర్డర్ ఉంటే ఆంధ్రాలో ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ ఇవ్వగలుగుతారు. మొత్తం డీటెయిల్స్ అని మొత్తం అంతా మాట్లాడి చెప్తాను నేను. Thank you.
Shri Saideva nursery, railway Koduru, Annamayya జిల్లా, బాలిరెడ్డిపల్లి రోడ్డు, శ్రీ సాయిదేవ nursery. అన్ని రకాల మొక్కలు పెంచుతూ ఉంటాము. మామిడి, సపోటా, జామ, పనస, fruits, all varieties fruits, papaya, red lady, red sandal, mahogany, శ్రీగంధం, అరటి, ఇవన్నీ కూడా రైతులకు అనుకూలంగా ఇస్తూ ఉంటాం. పప్పాయి మనకు పప్పాయి వచ్చి సీడ్ డెవలప్ సీడ్ రైతులు ఇస్తే మేము డెవలప్ చేసి 40 డేస్ డెలివరీ ఇస్తూ ఉంటాం. కాబట్టి ఒక్కొక్క మొక్కకి 3.5 రూపాయి ప్రైజ్ nursery ఛార్జ్ తీసుకొని డెలివరీ ఇస్తూ ఉంటాం. పప్పాయి టార్గెట్ ఎక్కువ. పప్పాయి మా కోడూరు ఏరియాలో పప్పాయి కాబట్టి పప్పాయి మామూలుగా ఎక్కువ చేస్తూ ఉంటాం.
ట్రాన్స్పోర్ట్ ఎంతవరకు
ట్రాన్స్పోర్ట్ అంతా రైతులదే పెట్టుకుంటాం.
ఎంతవరకు ఇస్తారు? ఎంతవరకు పోతుంది మీ బండి? ఎంతవరకు ఇవ్వగలుగుతారు మీరు?
మేము ఆంధ్ర అంతా ట్రాన్స్పోర్ట్ అంతా వాళ్ళదే, మాకేం సంబంధం లేదు. మేము ఊరికే లోడ్ చేసి ఇస్తూ ఉంటాం.
అంటే మీరు ఆంధ్ర ఎంతవరకు పంపించగలుగుతారు? మీ nursery నుంచి ట్రాన్స్పోర్ట్ ఇవ్వగలుగుతారు వాళ్ళు ఆర్డర్ వస్తే?
ఆర్డర్ వస్తే ఎంతవరకైనా పంపిస్తాం. ఎక్కడికి ఆర్డర్ ఉంటే పంపిస్తాం.
ఆ మాట చెప్పింది.
ఎక్కడికైనా ఆర్డర్ ఉంటే పంపిస్తూ ఉంటాం.
ఆంధ్ర లోపల ఎక్కడైనా
ఆంధ్ర లోపల ఎక్కడైనా కూడా హైదరాబాద్ బండ్లు, రిటర్న్ బండ్లు పోతూ ఉంటాయి. పిలిచి మాట్లాడి బాడు కొంచెం అనుకూలంగా పంపిస్తూ ఉంటాం. అది.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ nursery నుంచి ఆంధ్ర లోపల ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ ఇవ్వగలుగుతారు వాళ్ళు. మీకు ఏం కావాలన్నా కానీ మన వీడియో చూసి చెప్పినామనుకోండి, ఒక 5 రూపీస్ 10 రూపీస్ తక్కువే ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుంది శ్రీచందనం. ఇదంతా శ్రీచందనము.
ఇది వచ్చేసి జామ, డైమండ్ జామ. సరసమైన ధరల్లో ఉంటాయి. మేము స్క్రీన్ పై నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి కాల్ చేసి కాంటాక్ట్ కొనాలి. మన యూట్యూబ్లో చూసామని చెప్తే సరసమైన ధరలకు ఇస్తారు, అమౌంట్ తగ్గించి చేస్తారు. ఇది వచ్చేసి మామిడి, అన్ని రకాల మామిడి ఉంది ఇక్కడ. మనకి వెరైటీస్ కావాలన్నా దొరుకుతుంది మామిడి. ఇదంతా ఇంత మామిడి. ఇదేంటో నాకు తెలియదు. ఇది చందనము, అంత ఎర్ర చందనము. ఎర్ర చందనం ఇదంతా ఇక్కడ ఏం జరుగుతుంది. ఎర్ర చందనము లోడింగ్ జరుగుతుంది.
ఈవి కంటికా
ఎంత పడుతుంది?
25 పడుతుంది.
ఎన్ని మొక్కలు పడుతుంది?
ఈ 400 తీసుకెళ్తాను.
బాగున్నాయా?
బాగున్నాయి.
మీరు ఎప్పుడైనా వచ్చినారా?
మొన్న చూసిపోయాను, ఇప్పుడు తీసుకున్నాను.
లోడింగ్ జరుగుతుంది. ఇందో శ్రీచందనము. ఇది ఎర్రచందనము. మొక్క వచ్చేసి 40 రూపీస్ పడుతుంది. మన వీడియో చూశారని చెప్తే, యూట్యూబ్ చూసి వచ్చారని చెప్తే ఓ 5 రూపీస్ తగ్గుతుంది. ఎంత ఎర్రచందనము రెడ్ 40 రూపీస్ పడుతుంది మొక్క. యూట్యూబ్ చూసి వచ్చినామని చెప్తే ఒక 5 రూపీస్ తగ్గుతుంది. ఆంధ్రాలో ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది.
ఇది వచ్చేసి టెంకాయ చెట్లు. ఇవి ఆల్ వెరైటీస్ ఉన్నాయి. మనకి వెరైటీస్ కావాలన్నా కానీ దొరుకుతాయి ఇక్కడ. మొక్క వచ్చి 300 పడుతుంది. మన వీడియో చూసి చెప్తే ఒక 15 రూపీస్ వరకు తగ్గుతుంది. చూడండి అన్ని ఇదంతా బొబ్బ టెంకాయ చెట్లు ఇదంతా. ఇవి వచ్చేసి బొప్పాయి మొక్కలు. అన్ని బొప్పాయి మొక్కలు. మొక్క వచ్చేసి 13 రూపాయలు పడుతుంది. మన పేరు చెప్పినట్లయితే 1 రూపాయి తగ్గుతుంది. 12 రూపీస్ అలా పడుతుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీవే ఉంటాయి. Time and red lady 796 అన్ని వెరైటీస్ ఉన్నాయి. సీడ్స్ మీరు ఇచ్చినా కానీ పెంచిస్తారు వాళ్ళు. మొక్క ఒక 3 రూపీస్ తీసుకుంటారు. ఎంత బొప్పాయి బొప్పాయి సీడ్ ఎంత ఇదంతా. ఇక్కడ అరటి, పూల మొక్కలు కానీ ఆల్ వెరైటీస్ అందుబాటులో ఉంటాయి. ఏం కావాలన్నా కానీ స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి ఆ సార్ మీకు ట్రాన్స్పోర్ట్ కావాలన్నా ఎక్కడికి కావాలన్నా చెప్తారు, పెట్టిస్తారు. మినిమం ట్రాన్స్పోర్ట్ నాలుగు 2 మొక్కలు 3 మొక్కలు పంపలేరండి. అరటి ఇది అరటి కాడ పూడ్చారు. రైజన్ మొక్క పేరు రైజన్, పూణే కంపెనీ. మొక్క వచ్చి 15 రూపాయలు పడుతుంది. చాలా బాగా వస్తుంది. ఆల్ వెరైటీస్ nursery లో అన్నీ దొరుకుతాయి. ఏం కావాలన్నా దొరుకుతాయి. స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కు కాంటాక్ట్ వేసి ఆంధ్ర మొత్తం ఎక్కడ కావాలన్నా ట్రాన్స్పోర్ట్ చేస్తారు. కాల్ చేయండి. మినిమం ఆర్డర్ ఉండాలి, 1 2 కాదండి. ఓకే అండి, thank you అండి. మన లైవ్ మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిటింగ్ ప్లీజ్.